హాయ్ ఫ్రెండ్స్, టైటిల్ చూసారు కదా, రాజమండ్రి పట్టిసీమ టూర్. టైటిల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. చూస్తున్నారు కదా, ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది టైము. ఏమి కనబడట్లేదు, టెన్ ఫీట్ దూరంలో కూడా ఏముందో కనబడట్లేదు. చూసారు కదా, ఇప్పుడు మనుషులు వెళ్తున్నాను నడుచుకుంటూ, అది చూపిస్తాను ఎలా ఉందో. అది దగ్గరికి వెళ్తే కానీ కనబడట్లేదు. ఎక్కడ అనుకుంటున్నారా? మన అరకు వ్యాలీలోనే. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిట్ డిగ్రీస్ సెవెన్ డిగ్రీస్ అని టీవీలో చూపిస్తుందండి. ఎవరైనా ఫ్రెండ్స్ అరకు చూడాలనుకుంటారండి, ఇప్పుడు బాగుంది climate. Thank you.
Tour details చెప్పే ముందు పట్టిసీమ ఎలా వెళ్ళాలి, పట్టిసీమ ఎక్కడ ఉంది, అక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏమేమి చూడాలనేది మాట్లాడుకుందాం అండి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే ముందు రాజమండ్రి అయితే వెళ్ళాలి. ట్రైన్ అవైలబుల్గా ఉన్నాయి, ఫ్లైట్స్ కూడా ఉంటాయి, అలాగే బస్సెస్, ఓన్ వెహికల్స్ కూడా వెళ్ళొచ్చు. పట్టిసీమ అనే ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి బోట్ మీద టెంపుల్కి వెళ్ళాలి. అదొక వన్ కేఎం ఉంటుంది. ఈ టెంపుల్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ ఇయర్లో కట్టారండి. ఇవన్నీ రాజులు కట్టినవి అప్పట్లో. యాక్చువల్లీ మేమైతే పట్టిసీమ వెళ్ళే ముందు రాజమండ్రి లోకల్ అయితే చూసామండి. చూసిన తర్వాత next day early morning nine ఓ క్లాక్కి మేము స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి ఆ రోజు మొత్తం కూడా పట్టిసీమలో స్పెండ్ చేసాము. ఫస్ట్ పాపికొండ టూర్లో ఏమైనా ప్యాకేజెస్ ఉన్నాయా కాంప్లెక్స్లో అడుగుదామని వెళ్ళానండి. బట్ ప్యాకేజెస్ అనేవి ఉన్నా సరే మనకు సెట్ అయ్యేటట్టు లేవు. అందుకు పట్టిసీమ వెళ్ళి వచ్చేద్దామని ఫిక్స్ అయ్యి స్టార్ట్.
చూస్తున్నారా, గట్టు పై బయట ఉంటే టెంపుల్ ఇలా కనిపిస్తుంది పట్టిసీమ. ఇలా క్యాతన్ దిగుతుంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఈ బోట్ ఏమైనా ఎక్కబోతున్నాం. ఇంతకుముందు అయితే తోపుడు బోట్లు ఉండే, ఇప్పుడు లాంచ్ వచ్చింది.
ఎంత అండి? హాయ్ ఫ్రెండ్స్, బాబు హాయ్ చెప్పు. చూస్తున్నారు కదా మేము ఎక్కడ వచ్చామన్నది సస్పెన్స్. చూసాను, చూడాలనుకున్నాను చూడండి. అదిగో పట్టిసీమ అయితే వచ్చాము. ఇప్పుడు లాంచ్ అయితే ఎక్కబోతున్నాము. చూస్తున్నారు కదా, ఎవరే తినలేదు, నేను కూడా తినలేదు. ఎక్కడ చిన్నపిల్లలు ఎక్కుతున్నారు కదా.
కష్టం అందుకనే అందరూ సమానంగా కూర్చుంటే ఎక్కేయి.
ఇక్కడ తీసుకోండి ఎవరైనా. సబ్రీన్, క్యాథరిన్, అది జరగరా, జరుగు. సబ్రీన్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పురా. అరే హాయ్ చెప్పురా. హాయ్ చెప్పు, ఎటు తిరుగు, హాయ్ చెప్పు. నా హాయ్ చూడు. బోట్ అయితే స్టార్ట్ అయింది. మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వస్తామండి. చూసారు కదా, బోట్ స్లో అయిపోయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు అక్కడ దాకా నడవాలి. ఇది ఒక అర కిలోమీటర్ ఉంటుంది. అబ్బా క్యాథరిన్, సబ్రీన్, క్యాథరిన్ మమ్మీకి పట్టుకో. సబ్రీన్ ఆగు, వాటర్ వైపు వెళ్ళొద్దు డాడీ.
ఇక్కడ నుంచి నడవాలి హాఫ్ కిలోమీటర్. పట్టిసీమ టెంపుల్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చామండి. చూడండి బోర్డు, శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవాలయం దగ్గరికి వెళ్దాం పదండి. ఈ టెంపుల్ కట్టి టూ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుందండి. చూద్దాం ఎలా ఉందో, లోపలికి వెళ్ళి చూపిస్తాను. పోలవరం ఏలూరు జిల్లా పట్టిసం. బాహు కూడా ఎక్కుతున్నాడు. అట్లాగే బాహు ఇటు చూడు, లేవు ఒకసారి, ఇదిగో అట్లే వచ్చి. ఓకే పద, గట్టును చూసుకో. ఇక్కడైతే పూజ సామాను, కొబ్బరికాయలు, బొమ్మలు అమ్ముతారు. వెళ్ళే ముందు కాలు కడుక్కోవాలి. ఇక్కడ దర్శనంకు మార్గము, ఇదే ఎంట్రన్స్. మెట్లు ఎక్కే ముందు ఇలా ఉంటుంది. హాయ్ చెప్పు. పద ముందు పద అక్క, ముందుకెళ్ళక్క. కోకిలక్క
కోకిలక్క
అక్కడ అక్కడ ముందు
కోకిలక్క
బాయ్. ఇక్కడ చూడండి, చూడండి మెట్లు చూపిస్తాను ఒకసారి. ఇలా పైకి ఉన్న మెట్లు, పట్టిసీమ మెట్లు. ఇప్పుడు చూద్దాం. Bahu Bahu come come fast come. A B C D E F G. Okay Bahu slow. ఎక్కడ సబరీన్ వెళ్ళింది, బాహు వెనకాల షాహిద్ వెళ్ళట్లేదు. వెళ్ళు ఫాస్ట్ వెళ్ళు. క్యాతి నువ్వు కూడా రాడాడి, నిద్రస్తున్నారా? ఇది ఒక క్యాతన్ అయితే అక్కడ ఉంది, ఇంకా రాలేదు.
కోకిలక్క.
బడబ్బ అక్కడ వెనకాల ఇద్దరు వేస్ట్గా. ఒకసారి జూమ్ చేద్దాం, చూసారు కదా. ఓకే అయితే ఇలా మెట్లు ఎక్కిన తర్వాత ఇలా ఎడమవైపు వినాయకుడు ఉంటాడు. ఎండలో కనబడట్లేదు వినాయకుడు, వెనకాల శివుడు ఉంటాడు లాగా. అలాగే కుడివైపు చూస్తే ఏముందో చూద్దాం ఒకసారి. ఇలా వెనకాల ఇసుక దిబ్బలు ఉంటాయండి, గోదావరి ఇసుక దిబ్బలు. ఇదే ధ్వజస్తంభం చూడండి ఇక్కడ. ఈ విగ్రహ ఆవిష్కరణ పద్దెనిమిది వందల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఆరు మధ్యలో అయింది. అంటే టూ హండ్రెడ్ ఇయర్స్ అయింది లోపల విగ్రహం పెట్టి. బట్ టెంపుల్ కట్టి మాత్రం ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అయిపోయింది. అది ఇక్కడ రాయలేదు. చూద్దాం ఇక్కడ ఒకసారి.
Two one three. Okay, ఇక్కడ చూద్దాం. ఇదిగో దేవాదాయ శాఖ పంతొమ్మిది వందల తొంభై మూడులో కొంత అమౌంట్ అనేది ఇచ్చి కొన్ని కొన్ని బిల్డింగ్లు అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పైన చూద్దాం. స్వామివారు కౌచల్యం రాసింది. చూద్దాం, ఓపెన్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళాలి.
ఫొటోస్ అయితే not allowed అన్నారండి. సో ఇక్కడ లోపల అయితే ఫొటోస్ అయితే తీయడానికి అవ్వలేదు.
అంటే మెట్ల కింద దిగి వెళ్తున్నాము. దానికి ఆపోజిట్ రూట్లో మెట్లు దిగుతున్నాడు. చాలా దూరం ఉంది కానీ దిగుతున్నాడు, ఎవరు పట్టుకో అవసరం లేదు, పెద్దోడాడు. క్యారీని చూద్దాం ఒకసారి. ఇంకా రాలేదు బద్దకస్తులు క్యాథరిన్. చూసారు కదా వెనకాల టెంపుల్ అయిపోయింది, చూస్తాము. ఓకే, ఇప్పుడైతే బోట్ ఎక్కేస్తున్నాం. ఇదే మనం వచ్చిన బోటు, ఇప్పుడు ఎక్కుతున్నాం. పదండి పదండి. చూసిన ఇదే బోటు స్టార్టింగ్. ఇక్కడ డ్రైవర్ ఉంటాడు. స్టార్ట్ అవ్వలేదు బోటు. టెంపుల్ చూసారు కదా, టెంపుల్ అయితే చూస్తాం, వెళ్ళిపోతున్నాం. క్యాథరిన్ ఇటు చూడండి, హాయ్ చెప్పండి. ఇటు చూడు తను, తను ఇటు చూడు. ఎవడో ఫోటో తీయొద్దు అన్నాడు. చూడండి ఒకసారి హాయ్ చెప్పండి. ఓకే, ఇక్కడ టూర్ అంటే ఇక్కడ అయిపోయింది. ఇది పట్టిసీమ ఇటు చూడండి, హాయ్. ఓకే, ఇదండి బోట్ అయితే ఇలా వెళ్తుంది. స్టార్ట్ అయింది చూసారు కదా. వాడు బోట్ తిరిగి వరకు వెయిట్ చేద్దాం. జస్ట్ ఇక్కడి నుంచి అక్కడ దాకా ఒక వన్ కేఎం ఉంటుంది. Half K M water, half K M ఇసుక. బాగుంది కదా వ్యూ. ఇప్పుడు ఇదిగో చూడండి, దర్శనం అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. బాగా ఇటు తిరిగిరా, ఎందుకు వచ్చాను రా బాబు అన్నట్టుంది. ఏం చేస్తాం, కొంతమంది బతుకులు అంతే. నోట్లో ఏం పెట్టాను, ఏం పెట్టాను చూపెట్టు, చూపెట్టేది. చూసారు ఎంత కష్టపడుతున్నాడు. ముట్టుకోవద్దు.
ఇలా కూర్చొని లోపల వస్తూ ఉంటుందండి. ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, చూసారు కదా. ఏయ్ కలొద్దు, లేదు లేదు, ఆడొక్క ఆడొక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు తెలుసా. అది చెప్పిన
నువ్వేం అలా చెప్ప, మళ్ళీ చేయి తీసేస్తాను. బాయ్.
తినేవాడు కొనేవాడు. టీ తాగుదాం, ఓకే. టీ వరకు అయితే ఓకే.
కాసేపు ఆగిన తర్వాత ఆపేది. అదే చూడు, అదే చూడు, అదే చూడు, అదే చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు స్టార్ట్ అయిపోయింది.
Okay, thank you. పడట్లేదండి ఇటు నుంచి. క్యాథరిన్, క్యాథరిన్, ఇక్కడ ఫోటో బాగా వస్తుంది.
రెస్ట్. ఓకే
దూరం ఉందా? దూరం కూర్చొని కనిపిస్తుంది. ఫోటో వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. పట్టుకో, వెరీ గుడ్. పట్టుకో, పట్టుకో. బాటిల్ అని వెనకాల పెట్టు.
క్యాథరిన్.
హాయ్ చెప్పండి. Hi friends, hi. What ఓ ఆ నీ డ్రెస్ తడిసిపోతుందని చెప్పాను, నేను నిమిషం పక్కన పెట్టదు, పక్కన పెట్టు. నిండదు అది, డాడీ నిండదు, పక్కన పెట్టు. క్యాథరిన్, వాటర్ పెట్టు పక్కన. హాయ్, అదిగో డ్రెస్ తడిపోతుంది చూడు.
ఓకే, చాలా చాలా అంటే అలా వన్ టూ త్రీ. జారుగా ఉంది అక్కడ కదా, ఇక్కడ తీసానా? చాలా
క్యాట్ చూడు.
దింపాను దింప.
ఆగు ఆగు.
డాడీ కిందకెళ్ళ చూడు, కిందకి వెళ్ళొద్దు.
తీ. బాగుంది బాగుంది. ఆడుకో ఆడుకో.
ఆడ వెళ్ళకూడదు. తీసుకు తీసుకెళ్తాను తీసుకెళ్తాను.
వీడియో ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.